నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 206 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. దాన్ని ప్రారంభింపజేస్తున్నట్టు ప్రకటించింది. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం పట్ల ఖచ్చితంగా స్వాగతించాల్సిన విషయమే అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనం చూసినప్పుడు ప్రతి దానిలో కూడా ఒక వ్యతిరేక కోణం అనేది చూడడం అనేది చూస్తూ ఉన్నాం. పైగా ఎన్నికల సీజన్ కావడంతో ఒకవైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా కానీ లేదంటే ఆ పార్టీకి సంబంధించిన నేతలు కానీ అందులో తప్పును వెతికే పనిలో పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం రాజ్యాంగ నిర్మాతగా మహానుభావుడు అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ దృష్టితో చూడడాన్ని, ఏర్పాటు చేయాలన్న సంకల్పంతో ముందుకు వెళ్ళడాన్ని ఏ రకంగా చూడాలి, దాన్ని ఏ కోణంలో చూడాలి అన్న అంశాలకు సంబంధించి అంబేద్కర్ యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ హనుమంతు లజపతిరాయ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుని ఖచ్చితంగా స్వాగతించాల్సిందే.
హ్మ్.
ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత, నిమ్న జాతుల కోసం ఆయన ఈ రాజ్యాంగాన్ని రచించారు. వాళ్ళ బాగుండాలి, వాళ్ళ జీవితాలు బాగుండాలని ఆశించారు.
హ్మ్.
అలాంటి మహానుభావుడు విగ్రహం ఏర్పాటు చేయడాన్ని నేను కాదు మీరు కూడా స్వాగతిస్తారు ఖచ్చితంగా, హర్షదాయకమే. కానీ దీన్ని ఏ కోణంలో చూడాలి సార్? అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా ప్రతిపక్షాలు దాన్ని రాజకీయ కోణంలో చూడడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. మన రాష్ట్రంలో అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఏ రకంగా చూడాలి ఈ నిర్ణయాన్ని? అలా రాజకీయ కోణంలో ఆలోచించండి, అలాగే ఒక సానుకూల దృక్పథంతో కూడా ఆలోచించినప్పుడు ఏ రకంగా మీరు అభిప్రాయం వ్యక్తం చేస్తారు?
రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్‌కి ఒక రకంగా గొప్ప నివాళులు అర్పించినట్లే మనం భావించాలి.
ఎస్
ఎందుకంటే మీరు చెప్పారు ఇప్పుడు రాజ్యాంగ నిర్మాత. మరి అంబేద్కర్ సంబంధించినంత వరకు ఒక చరిత్ర సృష్టించినటువంటి నాయకులు వాళ్ళ చరిత్రను మరింత ముందు తరాలకి తీసుకెళ్లాల్సిన అవసరం ప్రస్తుత తరం మీద ఉంది. అందులోన ప్రభుత్వాధినేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు రాజకీయాలకు అతీతంగా అలాంటి చరిత్ర సృష్టించి సమాజం కోసం పాటుపడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తుల్లో మరి అంబేద్కర్ లాంటి వ్యక్తుల విషయాలని, ఆయన తాలూకా అంబేద్కరిజాన్ని దాన్ని ఇప్పుడున్నటువంటి ప్రజలకి మరింత ముందుకు తీసుకెళ్ళటానికి ఇది గొప్ప ప్రయత్నంగా నేను భావిస్తున్నాను.
ఎస్ సార్,
ఎందుకంటే ప్రభుత్వమే పూనుకోవాలి. ఎందుకంటే పెద్ద బడ్జెట్తో కూడినటువంటి వ్యవహారం అది.
అవును సార్.
ఇంచుమించు 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక మహానుభావుడిని వాళ్ళ విగ్రహాన్ని నిలువెత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేయటం, దాన్ని ఒక ప్రముఖమైనటువంటి టూరిస్ట్ ప్రాంతంగా ఇప్పుడు
అవును, తయారు చేస్తున్నారు.
అది తయారు చేస్తున్నారు.
అవును.
సో ఏ కోణం నుంచి చూసినా అది చాలా మంచి నిర్ణయం అని నేను భావిస్తున్నాను. ఇక రాజకీయాలు అంటారా, రాజకీయాలు జనరల్గా ప్రభుత్వాలు రాజకీయ ఫిలాసఫీ ఆధారంగానే ప్రభుత్వాలు అధికారంలోకి వస్తాయి. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళు కొన్ని మంచి పనులు చేయాలి.
అవును.
ఆ మంచి పనుల్లో ఇది ఒక మంచి పని.
ఓకే.
అందులోకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో, ఈ ప్రభుత్వం మొదటి నుంచి కూడా సంక్షేమ ప్రభుత్వంగా ప్రకటించుకుంది.
అవును.
ప్రజల సంక్షేమ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అడుగులు వేస్తూ ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం మరి ప్రజల సంక్షేమాన్ని పూర్తిగా ఆకాంక్షించినటువంటి అంబేద్కర్ తాలూకా మరి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం అనేటువంటిది కూడా మరి ఏవైతే ఈ నవరత్నాల ద్వారా మరి అన్ని వర్గాల ప్రజలకి కూడా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అన్ని వర్గాలకి కూడా అంబేద్కర్ రాజ్యాంగంలో ఏ వర్గాల అభ్యున్నతి కోసం అయితే అతను రాజ్యాంగ రచన చేశారో అలాంటి గొప్ప వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరిస్తూ ఉండడం అది నిజంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా గర్వకారణం.
అవును. అవును. అవును.
రాష్ట్రానికే కాదు, మన దేశంలోనే మిగతా రాష్ట్రాలు కూడా ఇది చాలా ఆదర్శంగా నేను భావిస్తున్నాను.
Yes sir. అంటే ఒకటి సార్, వైఎస్ఆర్ Congress పార్టీ విధానం తొలి నుంచి మనం చూసినప్పుడు చాలామంది Congress పార్టీ ఇక్కడ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పతనం అయిపోయిన తర్వాత మీరన్నట్టు బడుగు వర్గాలకు సంబంధించిన ఎస్సీ, ఎస్టీ వారంతా కూడా ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీతో సైల్ అవుతున్న పరిస్థితి, వాళ్ళతో ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం ద్వారా మేము ఈ సామాజిక అంటే ఏదైతే ఈ నిమ్న జాతులు ఉన్నాయో ఎస్సీ కానీ ఎస్టీ కానీ బడుగు వర్గాలకు సంబంధించిన ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి వెంట మేము ఉన్నామని పరోక్షంగా ఒక సంకేతాన్ని ఇచ్చినట్లుగా భావించాలా?
అంతే కదండి. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ మీరు చూసుకుంటే మరి ఎన్నో కార్పొరేషన్స్ పెట్టారు. బీసీ కులాలకు సంబంధించి, ఎస్సీ కులాలకు సంబంధించి, మైనార్టీలకు సంబంధించి అన్ని రకాలైనటువంటి కార్పొరేషన్స్ పెట్టి అంటే అన్ని వర్గాలకి కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు మొత్తం ఆల్ వెనకబడి మన సమాజంలో ఇంచుమించు 80% పాపులేషన్ వాళ్ళే ఉంటారు.
అవును. అవును.
మరి 80% పాపులేషన్ విషయంలో గత కొన్ని దశాబ్దాలుగా వాళ్ళు ఇంకా వెనుకబడిపోయినటువంటి పరిస్థితే ఉందనే విషయం అందరికీ తెలిసిందే. రాజ్యాంగంలో మరి అంబేద్కర్ చేసినటువంటి సూచన కూడా అదే. అంటే వీళ్ళు వెనుకబడిపోయి ఉన్నారు కాబట్టి వీళ్ళని ఖచ్చితంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఈ వర్గాల్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళేటువంటి ప్రయత్నాలు ప్రభుత్వాలు చేయాలి అది అని రాజ్యాంగంలో కొన్ని అధికారంలో ప్రవేశపెట్టడం ద్వారా ఆయన దిశానిర్దేశాన్ని చేశాడు అంబేద్కర్.
అవును. అవును సార్.
ఆ దిశానిర్దేశానికి అనుగుణంగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ ఆశయాలన్నీ నెరవేరే విధంగా మరి నవరత్నాల రూపంలో కానీ అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో.
అవును. అవును.
ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం అంటే అంత ఈజీ వ్యవహారం కాదు.
అవును.
అది చాలా బడ్జెట్తో కూడినటువంటి వ్యవహారం.
అవును సార్.
మరి ఆ బడ్జెట్లో కూడా ఏంటంటే కొంచెం ధనిక వర్గాలు, మిడిల్ క్లాస్ పీపుల్కి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఉన్నవాడు లేనివాడికి కొంత త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి అదే అనేది కూడా ఇప్పుడు ప్రజల్లో ఒక ఆలోచన.
అవును.
అంబేద్కర్ కూడా అదే చెప్పాడు.
అవును.
ఇప్పుడు సమాజంలో 80% లేని వాళ్ళు ఒక 20% ఉన్నవాళ్ళు అనుకుంటే ఈ 20% ఆ 80% లేని వాళ్ళ కోసం ఎంతో కొంత త్యాగాన్ని చేయటం అనేటటువంటిది తప్పనిసరి అనే విషయాన్ని అంబేద్కర్ ఆ రోజే చెప్పాడు.
అవును.
కాబట్టి దానిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంగా వారి ప్రభుత్వం ఏం చేస్తుందంటే దీనిని ఒక ఆచరణాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
Yes sir.
So ఏ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో అందరికీ అన్ని రకాల సాటిస్ఫాక్షన్ సంతృప్తికరంగా చేయడం అనేది కొద్దిగా కష్టతరమైనటువంటి వ్యవహారం అయినప్పటికీ కూడా ఉన్న దాంట్లో ఉన్న కొద్దిలో ఎక్కువగా ఏం మనం చేయగలం, తక్కువ రిసోర్సెస్లో ఎక్కువ ఫలితాలు ఎలా సాధించాలి అనేటువంటి పద్ధతిలో మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వారి తాలూకా ఆర్థిక విధానం కానీ లేదా రాజకీయ నిర్ణయాలు కానీ ఆ విధంగానే గోచరిస్తూ ఉన్నాయి.
అవును.
అవి అంబేద్కర్ ఆశయాలకి చాలా దగ్గరగా ఉన్నట్లుగా నేను భావిస్తున్నాను.
Yes sir. మీరు చెప్పారు కదా సార్, అదే అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా తమ పార్టీ వెళ్తుందని, ఆ పార్టీ అదే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కానీ, పార్టీ పెద్దలు కానీ, నాయకులు కానీ చెప్తున్నమాట. ఆ దిశగా వెళ్తున్నామని వారు ప్రకటిస్తున్నారు. ఈరోజు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు సంబంధించి, ప్రారంభానికి సంబంధించి మనం చూసుకున్నప్పుడు జరిగింది మంచి పని అయినప్పుడు ఖచ్చితంగా దాన్ని స్వాగతించాలి సార్ ఎవరైనా. కానీ దానిలో కూడా రంధ్రాన్వేషణ చేసి తప్పులు ఇంచితే గనక ప్రతిపక్షాలకు అది మైనస్ అవుతుందా, ప్లస్ అవుతుందా సార్?
అధిక సంఖ్యాక ప్రజలు ఏదైతే మంచిదని భావిస్తారో అదే ప్రస్తుతం ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం.
ఎస్.
అంబేద్కర్ విగ్రహావిష్కరణ నభూతో నా భవిష్యత్తు. అంతకుముందు ఎప్పుడు అలా జరగలేదు, బహుశా భవిష్యత్తులో ఇంతకన్నా గొప్పగా ఇంకా జరుగుతుందని నేను భావించడం లేదు.
అవును సార్.
సో ఒక మంచి పని జరుగుతున్నప్పుడు అది ప్రజలు కూడా దాన్ని నిశితంగా పరిశీలిస్తుంటారు.
అవును సార్.
రాజకీయ పరంగా విభేదాలుండి ప్రతిపక్షాలు ఇంకొక రకంగా ఏదైనా మాట్లాడుకున్నప్పటికీ కూడా అందుకనే అంటారు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు కూడా నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర వహించాలి.
అవును. అవును సార్.
అంతేగాని పూర్తిగా రాజకీయంగా దాన్ని ఆలోచన చేసి కేవలం విమర్శించడమే లక్ష్యంగా పెట్టుకోకుండా మంచి కార్యక్రమాలు ఏవైతే జరుగుతూ ఉంటాయో ఆ మంచి కార్యక్రమాలకి అన్ని పక్షాలు కూడా, స్వపక్షాలతో పాటు విపక్షాలు అన్నీ కూడాను చేయి చేయి కలిపినప్పుడే ఈ ఈ ఈ ప్రజాస్వామ్యం అనేది భవిష్యత్తులో మరింత వృద్ధి చెందడానికి, ఈ ప్రజాస్వామ్య ఫలితాలు ప్రజలకు మరింత చేరువగా అందించడానికి అవకాశం ఉంటుంది.
ఎస్.
ఆ విధంగా ప్రతిపక్షాలు కూడా భావించాలి.
సరే అండి, మొత్తం ఈ అంబేద్కర్ విగ్రహం చుట్టూ రాజకీయాలు పెనవేసుకున్నాయి. సరే, ఎవరి నిర్ణయాలు వారి రాజకీయ నిర్ణయాలు, రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నికలకు ముందు అనుకున్నట్టుగానే 400 కోట్లు ఖర్చు పెట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, దాన్ని ప్రారంభింపజేయడం అన్నీ వైసీపీ ప్రభుత్వ సక్సెస్ఫుల్ ఒక నిర్ణయంగానే మనం భావించాల్సి ఉంటుంది.
అంటే ఇక్కడ మీకు ఒక పాయింట్ అడుగుతున్నానండి. ఇప్పుడు అంబేద్కర్ని విమర్శించే దమ్ము ధైర్యము ఏ రాజకీయ పార్టీకైనా ఉందా దేశంలో?
ఎస్. లేదు,
సో మొట్టమొదట Congress ప్రభుత్వం ఈ దేశానికి మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు వాళ్ళ పరిపాలనతో ఈ దేశం తాలూకా రాజకీయ జీవితం మొదలైంది ఒక రకంగా చెప్పాలంటే, స్థూలంగా చెప్పాలంటే.
అది కలుపుకోలేదు ఎవరు. అవును. అవును.
మరి అంబేద్కర్ని గత కొన్ని దశాబ్దాలుగా వెనకేసుకొస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే Congress పార్టీ.
అవును.
ఆ Congress పార్టీ నుంచి పుట్టినటువంటిదే YSRCP పార్టీ.
అవును.
అంటే మరింత పదునైన భావజాలంతో, మరింత పరిణితి చెందినటువంటి భావజాలంతో, నిజంగా అంబేద్కర్ ఏమైతే ఆశించారో దానిని ప్రజల ముంగిట, వాళ్ళ వాకిట వాళ్ళకి అందించడానికి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం YSRCP ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దీనిని కాదనేటటువంటి ధైర్యం నేను అనుకోవడం ఏ ప్రతిపక్షానికి కూడా ఉండదు.
అవును. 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 <laughs> అవునవును. అవును. లేదు. అవును సార్.
ఏ ప్రతిపక్షానికి ఉండదు. దీనిని హర్షించాలే తప్ప ఏదైతే ఈ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరుగుతుందో ఈ కార్యక్రమాన్ని అందరూ హర్షించి దీవించాలి. అలాంటి ఆలోచనతోనే ఉండాలి. కానీ నెగిటివ్ ఆలోచనతో ఉండటం అది మంచిది కాదు. అలా ఉంటారని నేను అనుకోవడం లేదు.
అవును. అంటే ఏం లేదు సార్, మీరు అన్నట్టు ఖచ్చితంగా అంబేద్కర్ని అయితే ఎవరు విమర్శించే దమ్ము సాహసం చేయలేరు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఈ అంబేద్కర్ భావజాలం నుంచి ఎంత దూరం చేయాలి, ఇతను ఎంత వ్యతిరేకనే ఒక ముద్ర వేయడానికి చేస్తున్న ఎస్
అది ఇంపాసిబుల్ అండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ భావజాలం నుంచి వ్యతిరేకం చేయడం, అసలు ఆ పార్టీ ఆ నవరత్నాలు అనేటటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి 100% అందులో అంబేద్కర్ భావజాలమే ఉంది.
ఎస్. అవును.
సమాజంలో లేనివాడు బతకాలి, ఆ లేనివాడు పేదవాడు ఎవరైతే ఉన్నారో వాడు కడుపు నిండా తినాలి, వాడు హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అస్పృశ్యత అంటరానితనం అనేది ఉండకూడదు.
అవును. ఎస్.
ఈ భావజాలాలన్నిటికీ కూడా ఈ నవరత్నాలు, మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం తాలూకా అంత గతంలో వారు ప్రకటించిన మేనిఫెస్టో కానీ, ఇప్పుడు వాళ్ళు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ మీరు చూస్తే అందులో ఎక్కడా కూడా గ్యాప్స్ అయితే లేవు.
అవును. అవును, ఖచ్చితంగా సార్.
ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినప్పుడు కొంచెం ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురవుతాయి తప్ప, దానికి కొంచెం సమాజంలో ఉన్నవాళ్ళు కొంత త్యాగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది తప్ప ఇది తప్పు అని చెప్పడానికి అవకాశం లేదు.
Yes yes, thank you very much sir.
Thank you.
ఎవరైతే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ చుట్టూ విపక్షాలు అప్పుడే రాజకీయాలు మొదలు పెట్టినప్పటికీ కూడా అంబేద్కర్ భావజాలంతో నడుస్తున్న వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా నవరత్నాలు ఏర్పాటు చేయడం కానీ, లేదంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన ప్రజానీకానికి మేలు చేసే విషయంలో అంబేద్కర్ భావజాలాన్ని అనుసరిస్తోంది అన్న అభిప్రాయాన్ని అయితే మాజీ వైస్ ఛాన్సలర్ హనుమంతు లజపతిరావు గారు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో విమర్శలు అనేది సహేతుకం కాదు. ఒక మంచి కార్యక్రమం జరిగినప్పుడు ఖచ్చితంగా స్వపక్షం విపక్షం అనే తేడా లేకుండా దాన్ని మద్దతు పలకాలి, స్వాగతించాలని కూడా ఆయన సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయంలో కూడా రంధ్రాన్వేషణ చేసి ఏదో తప్పును అంటగట్టడం, లేదంటే ఈ ఏదైతే నిమ్న జాతులకు దూరంగా Jagan వ్యతిరేకనే భావజాలాన్ని లేదా భావాన్ని ప్రజల్లోకి ఎక్కించాలని ప్రయత్నాలు చేయడం అనేది ఎంతమాత్రం సబబు కాదనే అభిప్రాయం కూడా సర్వత్రా వినిపిస్తుంది. మరి విపక్షాల మనసు మారేదెన్నడు చూడాల్సి ఉంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream మీడియా, విశాఖపట్నం.